BHASKARS area YouTube ఛానల్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని సాంఘిక సంక్షేమ శాఖ అనగా అంగన్వాడీల్లో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ICDS Jobs, మహిళా శిశు సంక్షేమ శాఖలో ఉద్యోగాలు పూర్తి వివరాలు. ఆ పరీక్షల్లో ఎంపికైన నేరుగా భర్తీ చేసే పోస్టులకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు 28, 29, 30వ తేదీల్లో కలెక్టరేట్ నిర్వహించే ఇంటర్వ్యూలకు హాజరు కావాలని అన్నారు. చిత్తూరు జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ ఐసిడిఎస్ పరిధిలో ఖాళీగా ఉన్న పోస్టులకు ఈ నెల 28, 29, 30వ తేదీల్లో ఇంటర్వ్యూలు నిర్వహించనున్నట్టు ఆ శాఖ పీడీ నాగశైలజ తెలిపారు. ఆమె విలేకరులతో మాట్లాడారు. ఐసిడిఎస్ పరిధిలో జిల్లా ప్రాజెక్ట్ కోఆర్డినేటర్, జిల్లా project assistant, block project coordinators, protection officers, counsellor, social worker, accountant, data analyst పలు పోస్టులను భర్తీ చేయనున్నట్లు తెలిపారు. ఈ నెల 23న పలు క్యాడర్ పోస్టులకు కంప్యూటర్ బేస్డ్ పరీక్ష నిర్వహించామని అన్నారు. ఆ పరీక్షలో ఎంపికైన నేరుగా భర్తీ చేసే పోస్టులకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు 28, 29, 30వ తేదీల్లో కలెక్టరేట్ లో నిర్వహించే ఇంటర్వ్యూలకు హాజరు కావాలని అన్నారు. అభ్యర్థులు తప్పనిసరిగా విద్యార్హత సర్టిఫికెట్లు, ఇతర ధృవీకరణ పత్రాలను తీసుకురావాలని తెలిపారు. పోషణ్ అభియాన్ స్కీమ్ లో భర్తీ చేస్తున్న జిల్లా ప్రాజెక్ట్ కోఆర్డినేటర్, జిల్లా project assistant, block project coordinator పోస్టులకు ఈ నెల 28న మిషన్ వాత్సల్య స్కీమ్ లో భర్తీ చేస్తున్న protection officers, counsellor, social worker, accountant, data analyst, out worker ఆయా పోస్టులకు ఎంపికైన అభ్యర్థులు 29వ తేదీన ఉదయం 9 గంటలకు నిర్వహించే ఇంటర్వ్యూలకు హాజరు కావాలని అన్నారు. అలాగే మిషన్ శక్తి స్కీమ్ లో IT, office assistant, centre administrator, para legal personnel, para medical personnel, social counsellor, multipurpose assistant, night watchman పోస్టులకు 30న ఇంటర్వ్యూలు నిర్వహిస్తామని పీడీ వెల్లడించారు. కాబట్టి చిత్తూరు జిల్లాలో మరి ఈ పోస్టులకు దరఖాస్తు చేసినటువంటి వారు మరి వీటికి ఈ ఇంటర్వ్యూలకు అటెండ్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఇది చిత్తూరు జిల్లాలో ICDS Jobs అనగా మహిళా శిశు సంక్షేమ శాఖలో ఉద్యోగాలు అనే దానికి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.